Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. మీరు చూస్తున్న ప్రాపర్టీ వీడియో నచ్చితే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. ఫుల్ వీడియో కోసం Bhaskar Gandla real estate YouTube channel visit చేయండి. అలాగే ఈ యొక్క ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూడగలిగితే ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ మనం పోస్ట్ చేయడం జరుగుతుందండి. AP, తెలంగాణ, కర్ణాటకలో majorly low cost agriculture lands, bulk agriculture lands మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఈ యొక్క ప్రాపర్టీస్ లో కాస్ట్లో అగ్రికల్చర్ ల్యాండ్స్ కావాలని చూస్తున్న ఇన్వెస్టర్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ చేయవచ్చు. బల్క్ ల్యాండ్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో number of properties, different different categories properties అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. Commercial properties, open sites, Bangalore and Hyderabad majorly, Bangalore Hyderabad majorly ఏరియాస్లో open plots, commercial buildings, hotels, petrol pumps, houses, commercial properties అయితే నెంబర్ ఆఫ్ మనం పోస్ట్ చేస్తున్నాము. డైరెక్ట్ ఓనర్ కనెక్టివిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫిజికల్గా కూడా మీరు విజిట్ చేసుకొని డాక్యుమెంటేషన్ వెరిఫై చేసుకున్న తర్వాత మీరు ప్రాపర్టీస్ పర్చేజ్ చేయవచ్చు. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్స్ పైన కూడా లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ప్లాట్స్ పైన, హౌసెస్ పైన కూడా మనం లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే ల్యాండ్ కొలట్రల్, ల్యాండ్ ట్రేడింగ్, ల్యాండ్కి సంబంధించి ప్రైవేట్ ఫండింగ్స్ కూడా 1 CR నుంచి 1000 CR వరకు కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఆఫ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎక్కువ ప్రిఫర్ చేసి Hyderabad కి, Bangalore కి, Bangalore సిటీస్కి మేజర్గా విత్ ఇన్ 100 to 200 kilometre రేడియేషన్లో 5 lakhs నుంచి 10 lakhs లోపల నెంబర్ ఆఫ్ అగ్రికల్చర్ ప్రాపర్టీస్ మనమైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఈ యొక్క ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు నన్ను వెంటనే కాంటాక్ట్ చేయవచ్చు. వన్స్ మీరు మన ఛానల్ని విజిట్ చేసి మీరు చెక్ చేసుకోగలిగితే ప్రాపర్టీస్ సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు నాకు వీడియో లింక్ని అయితే షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో కాంటాక్ట్ చేసిన వారికి మన యూట్యూబ్ ఛానల్ లింక్ని షేర్ చేస్తే మనం చెక్ చేసి మీకు ప్రాపర్టీ అవైలబిలిటీలో ఉందా లేదన్న విషయం కూడా చెప్పేసి మీకు డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కువ మంది ఇన్వెస్టర్స్ తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువ మంది ప్లాన్ చేస్తున్నారు. అటువంటి వారి కోసము ప్రజెంట్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో విజిట్ చేయగలిగితే number of properties, agriculture lands, open sites within 1 ఇయర్లో 5 మంత్స్లో కూడా మంచి రిటర్న్స్ 50 to 70% ROI returns ఉన్న ప్రాపర్టీస్, రిటర్న్స్ కూడా ఇచ్చే ప్రాపర్టీస్ ఎక్కువ పోస్ట్ చేయడం జరిగింది. అటువంటి ప్రాపర్టీస్ కూడా మన ఛానల్లో మనం పోస్ట్ చేస్తున్నాం, విజిట్ చేయండి. అలాగే మీకు ఈ యొక్క ప్రాపర్టీస్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో చూసిన వారికి ఏ లొకేషను, ఏ డీటెయిల్స్ అన్నవి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆర్ఓఐ రిటర్న్స్ ఎక్కువగా ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే ఈ ప్రాపర్టీస్ని మన సోషల్ మీడియాస్ లింక్స్లో ఇన్స్టాగ్రామ్ Bhaskar Gandla real estate, అలాగే భాస్కర్ గాండ్ల ప్రాపర్టీస్లో కూడా మన మీరు ఫేస్బుక్, అలాగే Bhaskar Gandla real estate YouTube channel, అలాగే భాస్కర్ గాండ్ల రియల్ ఎస్టేట్ మీరు చూస్తున్న ప్రాపర్టీ టోటల్ 80 ఎకరాస్ ల్యాండ్ అండి. ఈ యొక్క 80 ఎకరాస్ ల్యాండ్లో 10 ఎకరాస్ ల్యాండ్ మట్టుకే రిజిస్ట్రేషన్ ఉంది. రిమైనింగ్ ల్యాండ్ మొత్తము మనకి ప్రజెంట్ డాక్యుమెంటేషన్ ఇష్యూ ఉంటే, డాక్యుమెంటేషన్ మీన్స్ అంటే 1B అడంగులు అయితే పెండింగ్ ఉండడం జరిగింది. మార్కెట్ ప్రైస్ 15 lakhs వరకు పర్ ఎకర్ కాస్ట్ అయితే ఉంది. కానీ ఈ రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల జస్ట్ 5 lakhs రూపీస్కే పర్ ఎకర్ అయితే కోట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మీలో ఎవరైనా ఇన్వెస్టర్స్ తార్ రోడ్కి అటాచ్డ్గా ఉన్న ప్రాపర్టీస్ కావాలని చూస్తుంటే కాంటాక్ట్ చేయవచ్చు. ప్రకాశం ఒంగోలు హైవే కూడా ఈ యొక్క ప్రాపర్టీ వెరీ నియర్గా ఉంటుంది. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి వెరీ రీజనబుల్ కాస్ట్లోనే కోట్ చేశారండి. దాదాపు రెవెన్యూ ప్రాబ్లమ్స్ వన్స్ మనం క్లియర్ చేసుకోగలిగితే ప్రాపర్టీకి మొత్తానికి ల్యాండ్ వచ్చేసి 15 lakhs రేంజ్లో కోట్ చేసి సేల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి మార్కాపూర్ టు ఒంగోలు హైవేకి కొనకనమిట్ల మండలంలో కొత్తపల్లి హైవే నుండి తువ్వకాలకు వెళ్ళే రోడ్డు ఫేసింగ్కి 70 acres government land online work అయితే చేయించుకోవాల్సి ఉంది. రిమైనింగ్ 10 acres land అయితే పూర్తిగా రిజిస్ట్రేషన్ అయి ఉంది. టోటల్ 80 ఎకరాస్ ల్యాండ్ అండి. ఈ యొక్క ల్యాండ్ ప్రజెంట్ అయితే మనకి 5 lakhs rupees ఫైనల్గా కోట్ చేసి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ప్రాపర్టీ రెడ్ సాల్ బేసే ఉంటుంది. అలాగే ప్రాపర్టీ టోటల్ 80 ఎకరాస్ ల్యాండ్లో కొద్దిగా ప్రాపర్టీ తూనేలగా ఉంటుంది. 33 ఫీట్ రోడ్కి తార్ రోడ్ అటాచ్డ్గా ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ల్యాండ్ కావాలన్న ఇన్వెస్టర్స్ ఎవరైనా ఉంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ప్రాపర్టీ అయితే మటుకు ఒంగోలు ప్రకాశం జిల్లా మార్కాపూర్ టు ఒంగోలు హైవే రోడ్డుకి కొనకనమిట్ల మండలంలో రావడం జరుగుతుంది. వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. ప్రాపర్టీలో అక్కడక్కడ కొద్దిమంది వ్యవసాయానికి లీజ్కి ఇవ్వడం జరిగింది. వారు కూడా వ్యవసాయం చేసుకుంటున్నారు. ఈ ల్యాండ్ మొత్తానికి ఒక అగ్రిమెంట్ హోల్డర్ బేస్ అయి ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ల్యాండ్ ఫిజికల్గా మీరు విజిట్ చేయవచ్చు. విజిట్ చేసి ల్యాండ్ డాక్యుమెంటేషన్ చెక్ చేసుకుని మీకు ఈ యొక్క ప్రాపర్టీ సర్వే నెంబర్స్, పాస్బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఫిజికల్గా మీరు విజిట్ చేసి హద్దులు చెక్ చేసుకుని మీరు రెవెన్యూ ఆఫీస్కి విజిట్ చేసుకుని మీకు ఈ యొక్క ప్రాపర్టీ రెవెన్యూ రికార్డ్ చేసుకోగలము అనుకున్న ఇన్వెస్టర్స్ విజిట్ చేసి చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈ ల్యాండ్ అయితే పర్చేజ్ చేయవచ్చండి. ఈ ల్యాండ్ అయితే మటుకు టోటల్ 80 ఎకరాస్ ల్యాండ్ సింగిల్ బిట్గానే సేల్ చేస్తారు. ప్రాపర్టీ అయితే మటుకు వెరీ రీజనబుల్ కాస్ట్లోనే కోట్ చేయడం జరిగింది. 5 lakhs rupees అంటే మార్కెట్ ప్రైస్ 15 lakhs, just 5 lakhs రూపీస్కి కోట్ చేశారు. మీరు వన్స్ ఈ యొక్క డాక్యుమెంటేషన్ క్లియర్ చేసుకొని 1B అడంగా క్లియర్ చేసుకోగలిగితే మటుకు ప్రాపర్టీ కాస్ట్ అనేది మినిమం 12 to 13 lakhs quote చేసా కూడా 200% రిటర్న్స్ ఉంటాయండి. ఇలాంటి ఎమర్జెన్సీ sale ప్రాపర్టీస్, రిటర్న్స్ వచ్చే ప్రాపర్టీస్ కావాలని చూస్తున్నట్టయితే మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించి డీటెయిల్స్, సంబంధించిన పాస్బుక్స్, ల్యాండ్కి సంబంధించి సైట్ సీయింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఫిజికల్గా మీరు విజిట్ చేసుకొని చెక్ చేసుకొని మీరు ప్రొసీడ్ కావచ్చు. ఎటువంటి 1 రూపీ అడ్వాన్స్ కూడా పే చేయవలసిన అవసరం లేదు. ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేసి డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.